Hi friends, welcome back to my channel. నా వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. నేను ఈ వీడియోలో వచ్చేసి హనుమాన్ జయంతిని ఏడాదిలో రెండు సార్లు ఎందుకు జరుపుకుంటారు, దీని వెనుక ఉన్నటువంటి కథ ఏమిటి అనేది వీడియోలో తెలియజేస్తాను. వీడియో అయితే స్కిప్ చేయకుండా చూడండి. నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. హిందూ మత గ్రంథాల ప్రకారం హనుమంతుడు కార్తీక మాసంలో కృష్ణపక్ష చతుర్దశి నాడు మేషరాశిలో మంగళవారం నాడు జన్మించారు. చైత్రమాసంలో కూడా మరొకసారి హనుమాన్ జయంతిని జరుపుకుంటారు. హనుమాన్ జయంతిని ఏడాదికి రెండుసార్లు ఎందుకు జరుపుకోవాలి, దీని వెనక ఉన్నటువంటి కారణం ఏంటనేది చూద్దామండి. హనుమంతుడు జన్మించిన సందర్భంగా హనుమాన్ జయంతిని మనం జరుపుకుంటాము. వాల్మీకి రామాయణం ప్రకారం చూసినట్లయితే కార్తీక మాసంలో కృష్ణపక్ష చతుర్దశి తిథి నాడు హనుమంతుడు పుట్టాడు. ఈరోజు హనుమంతుని జన్మదినంగా జరుపుకోవాలని అంటారు. ఇది ఇలా ఉంటే మరో పురాణ కథ ప్రకారం చైత్రమాసంలో పౌర్ణమి నాడు హనుమాన్ జయంతిని జరుపుకోవాలని ఉంది. కార్తీక మాసంలో కృష్ణపక్ష చతుర్దశి నాడు హనుమంతుడు మేషరాశిలో జన్మించాడండి. అయితే హనుమంతుడు పుట్టినప్పటి నుంచి కూడా అద్భుతమైన శక్తులు కలిగి ఉంటాడనమాట. బాల్యంలో హనుమంతుడికి ఆకలి వేసినప్పుడు సూర్యుడు ఒక పండు మాదిరిగా కనిపించడంతో సూర్యుడిని తినివేయాలని చెప్పేసి పరిగెత్తడం మొదలుపెట్ట పెడతాడు. సూర్యుడి వద్దకు వెళ్ళి మింగడానికి ప్రయత్నం అయితే చేస్తాడండి. అప్పుడు భూమి మొత్తం చీకటితో అయితే వ్యాపించడం అయితే జరుగుతుంది. అప్పుడు ఈ విషయం తెలుసుకున్నటువంటి ఇంద్రదేవుడు సూర్యుడిని ఎలాగైనా తినకుండా ఆపాలని హనుమంతుడిని పిడుగుతో కొడతాడనమాట. దీంతో హనుమంతుడు ఒక్కసారిగా కింద పడిపోతాడు. ఈ విషయం తెలుసుకున్నటువంటి హనుమంతుడి తండ్రి ప పవన్ దేవుడికి కోపంతో పవన్ దేవుడు కోపంతో ఏం చేస్తాడు అంటే విశ్వం మొత్తం గాలిని నిలిపివేస్తాడు. భూమిపై గాలి లేకపోవడంతో ఎవరూ ఉండలేకపోతారండి. ఆ తర్వాత బ్రహ్మదేవుడు వాయుదేవాన్ని కో వాయుదేవుని కోపాన్ని చల్లారుస్తాడనమాట. హనుమంతునికి ప్రాణమైతే పోస్తాడు. ఇలా హనుమంతుడు కొత్త జీవితాన్ని చైత్రమాస పౌర్ణమి నాడు పొందాడనమాట. అందుకే ప్రతి ఏడాది చైత్రమాసం శుక్లపక్ష పౌర్ణమి నాడు హనుమాన్ జయంతిని జరుపుకుంటారు. ఆంజనేయ స్వామికి ఇష్టమైనటువంటి ప్రసాదాలు అయితే చూద్దామండి. ఆంజనేయ స్వామికి ఇష్టమైన ప్రసాదాలు బెల్లం అప్పాలు, మలై మిశ్రీ లడ్డు, బూందీ లడ్డు, ఆంజనేయ వడలు. వడమాల లేక ఆంజనేయ వడలు అని పిలువబడే ఈ వడలు హనుమంతుడికి ప్రీతికరమైన నైవేద్యం అండి. ఇది తమిళనాడులో చాలా ప్రసిద్ధి. శనగలు మరియు తమలపాకులు ఇలా ఉన్నాయండి ఆంజనేయ స్వామికి ఇష్టమైనటువంటి ప్రసాదాలు అయితే. ఈ ప్రసాదాలను ఆంజనేయ స్వామికి సమర్పించడం ద్వారా ఆయన అనుగ్రహం లభిస్తుందని, భక్తుల కోరికలు నెరవేరుతాయని నమ్ముతారు. మంగళవారం ఆంజనేయ స్వామిని పూజించే సమయంలో ప్రసాదాలు సమర్పించడం ద్వారా ఆయన ఆశీర్వాదాలు పొందే అవకాశం ఉంటుందన్నమాట.
ఇదండి హనుమాన్ జయంతి ఏడాదిలో రెండు సార్లు ఎందుకు జరుపుకుంటారు అనే దానికి సంబంధించిన వీడియో అయితే. వీడియో కనుక నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు friends. Thank you so much for watching అండి.